స్పోర్ట్స్ అనేవి టిల్ నైన్త్ క్లాస్ వరకు ఆడకపోతే ఇంక లైఫ్లో ఆడరు. Eighty seventy years of లైఫ్లో ఏం ఆడరు గేమ్స్. యాక్చువల్గా మీరు మజిల్ మెమరీ అనేది ఉంటుంది. ఆ మజిల్ మెమరీ అనేది ఆల్మోస్ట్ ఆల్ థర్డ్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎయిత్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు ఉంటుంది. సో ఆ seven to eight years of టైంలో మీరు కనుక ఏమైనా నేర్చుకోవాలన్నా ఏదన్నా కూడా మీ బాడీ సహకరిస్తుంది. సో ఆ మజిల్ ఎక్స్పాన్షన్ కానీ ఆ నర్వ్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాయి. సో ఒక గ్రూప్లో వర్క్ చేయాలంటే ఎలా చేయాలి.
హాయ్ అండి, నేను మీ INR మిత్ర. చూశారు కదా థంబ్నెయిల్, చూశారు, విన్నారు కదా ఇంట్రో, అర్థమైంది కదా. కలెక్టర్ మహేష్ గారు మాటల్లోనే కాదు చేతల్లో కూడా రుజువు చేసుకున్నారు. డాక్టర్ బిఆర్ఏ కోనసీమ జిల్లా స్థాయిలో క్రీడలను ఈ బాలయోగి క్రీడా ప్రాంగణంలో ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో అత్యుత్సాహంగాను అత్యంత ఘనంగాను నిర్వహించారు. ఫైనల్స్ అనంతరం ఈ ఇరవై మూడు సాయంకాల సమయంలో ఆటలలో గెలుపొందిన వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కొరకు ఈ సాయంకాల సమయంలో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారితో పాటు ఎస్పీ గారు, జిల్లాలోని అందరూ ఆర్డీఓస్, డిఎస్డిఓస్, స్పో స్పోర్ట్స్ అథారిటీ చీఫ్ సురేష్ గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. డిఈఓ డిఈఓ షేక్ సలీం బాషా గారు ఈ కార్యక్రమాన్ని నడిపించారు. ఆ బ్యాక్గ్రౌండ్ బ్యానర్ చూడండి, కోనసీమ క్రీడోత్సాహం ఆటలతో ఆరోగ్యం అని ఫ్లెక్సీ వేశారు. ఆటలు ఆడేవారికి దేహ దారుఢ్యంతో పాటు ఆరోగ్యం కూడా వస్తుందని చెప్పేసి దీని యొక్క అర్థం. Athletics, badminton, cricket, kabaddi, kho kho, volleyball, basketball, weight lifting మొదలైనటువంటి క్రీడలను ఈ జిల్లా స్థాయి క్రీడా పోటీల్లో నిర్వహించడం జరిగింది. గెలిచిన వారే విజేతలు కాదు, ఆటల్లో పోటీల్లో పాల్గొన్న పార్టిసిపేట్ చేసిన వారు అందరూ కూడా విజేతలుగానే భావించాలి. క్రీడా స్ఫూర్తితో వ్యవహరించాలి. కేవలం గౌరవించడం, గెలిచిన వారినే గౌరవించడం, మిగతా వారిని అదే తోలనాటం కూడా జరగకూడదు. అందరూ ఇవాళ కాకపోతే రేపు విజయం సాధిస్తారు. ఈ యొక్క ఓటమి అనేది రేపు గెలుపుకి నాంది అవుతుందని చెప్పి నేనైతే చెప్తాను. ఓటమి అనేది తాత్కాలికమే, విజయం ఎప్పుడు సమర్థత పట్టుదలతో వస్తుంది. సానుకూలత ఆలోచిస్తూ సానుకూలంగా ఆలోచిస్తూ భవిష్యత్తులో విజయం సాధించేందుకు ప్రయత్నించాలి. పిల్లలు క్రీడల్లో పాల్గొనడం ద్వారా నైతిక విలువలు, నాయకత్వ నైపుణ్యాలు, నిర్దిష్ట లక్ష్యాలు ఎలా సాధించాలనేది నేర్చుకుంటారు. ఇప్పుడు కలెక్టర్ గారు మాట్లాడతారు, వినండి.
Very happy to see every one of you. So particularly ఈవెంట్ని, that was just మన idea, but it has been executed very well.
By R D O, J C, D S D O, from the sports department, from the physical education department, Panchayat Raj department, medical and health department. So it's a collective work, even from the police department, from their support. So అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేటెడ్గా ఎఫర్ట్ చేసుకొని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేశారు. It's a wonderful event. So primarily I want to mention this, I I don't want have a grand event, it's a very memorable event. So గ్రాండ్గా చేయాలనుకోలేదు. I want it want to be a like memorable event such that you actually come here and enjoy. I can see some of the kids saying that వచ్చాము, చాలా మందితో పరిచయాలు వచ్చాయి, చాలా ఫ్రెండ్స్ కలిసాము, ఒక టూ డేస్ స్టే చేసాము ఇక్కడ. So morning to evening we had interacted with only with many of the friends and teachers. So ఈ మెమరీస్ అనేవి గుర్తుండిపోతాయి జనరల్గా. And one more thing, primarily I want to stress one point ఏంటంటే, స్పోర్ట్స్ అనేది basically already mention it couple of times earlier. So sports అనేవి టిల్ నైన్త్ క్లాస్ వరకు ఆడకపోతే ఇంక లైఫ్లో ఆడరు. సో ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ వరకు చదవకపోయినా ఏదో పాస్ అయిపోయి వెళ్ళిపోతాము. నైన్త్ క్లాస్ వరకు కూడా ఫైన్, బట్ నైన్త్ క్లాస్ వరకు, టెన్త్ క్లాస్ వరకు మీరు కనుక ఏదైనా గేమ్ ఆడలేదు అనుకోండి, నేను next eighty seventy years of లైఫ్లో ఏం ఆడరు games. So that is a crucial point which which I want stress again. So ఇనీషియల్గా మీరు మజిల్ మెమరీ అనేది ఉంటుంది. ఆ మజిల్ మెమరీ అనేది ఆల్మోస్ట్ ఆల్ థర్డ్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎయిత్ క్లాస్, టెన్త్ క్లాస్ వరకు ఉంటుంది. సో ఆ seven to eight years of టైంలో మీరు కనుక ఏమైనా నేర్చుకోవాలన్నా ఏదన్నా కూడా మీ బాడీ సహకరిస్తుంది. సో ఆ మజిల్ ఎక్స్పాన్షన్ కానీ ఆ నర్వ్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాయి. So once if you cross tenth and eleventh, so మీరు కొత్త గేమ్స్ ఏం ఆడరు. మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది, అందరూ more than thirty years cross అయిన వాళ్ళకి టెన్త్ క్లాస్ లోపు ఆర్ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఏవైతే గేమ్స్ నేర్చుకుంటారో దాన్నే మీరు ఆడతారు నెక్స్ట్ ఇయర్స్ అన్నీ కూడా. సో కొత్త గేమ్స్ అనేవి చాలా రేర్గా నేర్చుకుంటాం. So this is like very formative years of your మొత్తం లైఫ్ స్పాన్లో. So formatives of your life స్పాన్లో డెఫినెట్గా బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. At the same time, apart from this, games will actually develop lot of un unknown instincts. అంటే మీరు ఏమన్నా if you if you lose a game, actually you have some extra extra spirit into it. లేదు, నెక్స్ట్ టైం గెలవాలి అనే అదొకటి థాట్ వస్తుంది. అండ్ ఒక నలుగురితో కలిపి ఆడాలి. So how you understand how to actually behave with your friends, ఒక గ్రూప్లో వర్క్ చేయాలంటే ఎలా చేయాలి, అసలు ఇండివిజువల్ ఈవెంట్స్కి, గేమ్ ఈవెంట్స్కి. సో ఇలా you have unknowingly you come to know about lot of things. So apart from ఈ రొటీన్ కరికులం యాక్టివిటీస్ కాకుండా, so sports are the only place, I believe that sports are the only one which actually develop, ఓవరాల్గా డెవలప్ చేస్తుంది ఒక ఇండివిజువల్ని. సో అది we're critically missing in some somehow we're actually deviated. So past ten twenty years స్పోర్ట్స్కి బాగా ఇంపార్టెన్స్ ఉండేది, but right now competitive exams వచ్చేసి whatever, so everyone is completely going behind books rather than going to schools. So నేను చదువుకునేటప్పుడు నాకు చాలా గుర్తుండేది. So ten tenth class or ninth class వరకు I always used to be in ground.
It's like every every two three మంత్స్కి డెఫినెట్గా ఒక ఇంజరీ ఉండేది. సో ఇంట్లో పేరెంట్స్ ఒకటే they used to fight me out, ఎందుకు ఆడాలి, ఎందుకు ఇంజరీ చేసుకోవాలని. సో అలా అలా I used to actually stress only on school. స్కూలింగ్స్లో around eighty percent I used to stay only with in the గ్రౌండ్లో విత్ ఫ్రెండ్స్. సో ఆ రకమైన యాటిట్యూడ్ ఉంటే డెఫినెట్గా you will have an overall development. So ఆ angle something is missing actually in our complete system. So I thought actually I want to concentrate on this area. So but how everything went well. So I was already informed the S G F team saying that no one has uh, serious injuries. So everyone participated well. So I'm very thankful to every one of you to actually conduct this in a good event. Okay, thank you.
మరి సారు చెప్పింది అర్థమై ఉంటది కదా, క్రీడలు అనేవి మన శారీరక ఆకృతి పెంపొందించడం, తర్వాత మన దగ్గర ఉన్నటువంటి క్రీడల్లో క్రీడల్లో పార్టిసిపేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే, పార్టిసిపేట్ చేయకపోవడం వల్ల మన దగ్గర ఎనర్జీ ఉంటుంది, శక్తి ఉంటుంది, అది ఏదో రకంగా ఏదో చేయాలనిపిస్తుంది అనమాట. అలాగా సంఘ విద్రోహక ర- కార్యక్రమాలు పాల్గొకుండా ఆ ఎనర్జీ అంతా కూడాను మనం వాడిస్తే చక్కగా హ్యాపీగా నిద్రపోవచ్చు అనమాట. తద్వారా మనకి శరీరంలో ఆ అవయవాలన్నీ అభివృద్ధి చెందుతాయి. తర్వాత అదేవిధంగా మనం ఆరోగ్యంగా ఉంటామని సారు చిన్నతనంలో చిన్నతనంలో తల్లిదండ్రులు ఎగ్జామినేషన్స్ చదువుకోవడం దాంట్లోనే ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. క్రీడల్లో పార్టిసిపేట్ చేయకపోయాం, అది మీలో చూడాలనేది సార్ యొక్క ఉద్దేశం. రాబోయే రోజుల్లో కూడా సారు మిమ్మల్ని అందరూ కూడా మళ్ళీ మళ్ళీ ఇక్కడికి పిలిపించి చక్కటి వాతావరణంలో క్రీడలు నిర్వహిస్తారు. మరి ఈ క్రీడలు నిర్వహించడానికి సహకరించినటువంటి కె ఈశ్వరరావు గారు, పి శ్రీనివాస్, కె సతీష్, అలాగే ప్రణీత్, బుజ్జి గారు, గణేష్, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ టోర్నమెంట్కి చాలా అహర్నిశలు కా- పాటుపడినటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక ఆయన భీమేష్, అదేవిధంగా ఆ, ముసలయ్య గారు. వీళ్ళిద్దరికీ కూడాను మన గౌరవ కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారి చేతుల మీద, ఆర్డీఓ చేతి మీద వాళ్ళకి సన్మానం చేయబడుతుంది. చిన్న రావాల్సింది కోరుతాం. భీమేష్ గారు,
ఈ టోర్నమెంట్ను చాలా చక్కగా కండక్ట్ చేసినటువంటి భీమేష్ గారు, ముసలయ్య గారులకు నేను కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి ఇప్పుడు ఫెలిసిటేషన్ జరుగుతుంది.
ముసలయ్య గారు, thank you sir. Prize distribution Prize distribution. మరి ఇప్పుడు D S D S O announce చేయండి.
Winner sheet ని
Sir, games, athletics event sir, First game.
First games. Winner sheet ని పాయసం శ్రీనివాస్ గారు, గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి.
మరి గేమ్స్ టీమ్స్ తో పాటు ఎవరైతే ఎస్కార్ట్ చేశారో పీడీస్, అలాగే టీచర్స్ కూడా కొంతమంది వచ్చారు, వాళ్ళు కూడా ఎస్కార్ట్ చేయాలి, వచ్చేయాలి స్టేజ్ మీద. Right.
Now is the opening of the winner sheet. It's the time for winners.
So kabaddi winner is from Z P H S Mamidikuduru boys. Z P H S Mamidikuduru. Come along with your P Ts and teachers.
Z P H S Mamidikuduru, Mamidikuduru mandal, Z P H S school Mori. Runners school, runners Z P H school Mori. Girls team, girls team winners వస్తున్నారు ఇప్పుడు. వాలీబాల్ తదుపరి రెడీగా ఉండండి. Volleyball, basketball, basketball winner S K basketball boys winner S K P G school Ramachandrapuram. Basketball boys and girls కూడా winners S K P G high school sir. రెండు కూడా winners S K P G high girls కూడా.
Z P Boys High School Amalapuram runners.
Welfare residential high school Samanasa third. ఒక పక్కన చక్కని బాణాసంచా అరుపులు, ఒక పక్కన బ్యాండ్, విన్నర్స్ కి అనౌన్స్మెంట్ కొంచెం ఇబ్బంది అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ముగ్గురు వస్తారు సార్. సార్ ఉన్నాయి సార్ ఇక్కడ మనకి. Next Z P H S Pattilanka G Bhargavi one point seventeen seconds.
ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి, రంగురంగుల బాణసంచనం చాలా చాలా బాగా చక్కగా కాల్చారు ఇక్కడ. ఈ ఈవెంట్లో మరో ప్రత్యేక ఆకర్షణ బ్యాండ్ మేళం. వీరు అంబాజీపేట మండలం ఇరుసుమండకు చెందిన Saint Joseph Elementary and High School students. ఎన్సీసీలో భాగంగా స్కౌట్ అండ్ గైడ్స్ ఈ సాయంత్రాజ్ గారు పీఈటీ వాళ్ళు చాలా చక్కని ట్రైనింగ్ ఇచ్చారు. పోలీస్ బ్యాండ్ మేళంలాగా చాలా చక్కగా వీరు బ్యాండ్ను వాయించడం జరిగింది.
పీటీ గారు మీ పేరండి?
రామకృష్ణ అండి.
రామకృష్ణ. మీ పేరండి?
వెంకటేష్.
వెంకటేష్. ఎక్కడ ఏ స్కూల్ అన్నారు?
బీసీ వెల్ఫేర్ సమనాస.
బీసీ బీసీ వెల్ఫేరా?
వెల్ఫేర్ సమనాస. అవును, అవునండి.
బీసీ వెల్ఫేర్ సమరస. ఓకే ఓకే. ఎంత టీం ఎంతమంది
ఖోఖో ట్వెల్వ్ మెంబర్స్ అండి.
ఇప్పుడు? ఈ ఖోఖో అంటే టీం ఇది ఖోఖో విన్నర్సా?
విన్నర్స్ టీమ్. అవునండి.
Very good. Junior juniors
athletics hundred ఏమో third place. Athletics hundred third place అండి.
ఆహా, eight hundred second place.
Eight hundred second place అండి. Kho kho winners.
Okay okay okay. Congrats అండి అందరికీ కూడా congrats.
Thank you sir. Thank you sir.
Okay okay. నా ఛానల్ పేరేంటి తెలియదు కదా? I N R Mitra, I N Mitra Telugu.
I N R
Okay, subscribe చేయండి అందరూ.
Okay sir.
Okay, thank you.
అదే పర్వాలేదు.
Win winners కదా.
విజయం సాధించామనే గర్వం మాత్రం మీకు ఎప్పుడు ఉండకూడదు. ఇతరులను గౌరవించాలి. కష్టపడి అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు.
ఏ ఊరు అన్నారు ఇది?
ప్రతి ఒక్కరిని కూడా అభినందించాలి.
మామిడి కుదురు. మామిడి కుదురు హై స్కూలా?
తాము కష్టపడి సాధించిన విజయాన్ని అభినందించాలి.
Kabaddi winners.
కానీ అదే సమయంలో మొదపెట్టకుండా భవిష్యత్తులో మరిన్ని విజయాల కోసం కృషి చేయాలి.
Okay, very good. మీ పేరండి? Prakash. Okay okay, thank you.
Band troupe Saint Mary school వారి బస్సు ఇది. వీడియోను పూర్తిగా చూసినందుకు అందరికీ thank you. నా ఛానల్ పేరు INR Mithra Telugu. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ చేస్తారని కోరుచున్నాను. Thank you, thank you very much. అందరూ కూడా షేర్ చేయండి ఈ వీడియోని, అందరికీ షేర్ చేస్తుంది.